నమస్తే, welcome to swecha TV. నేను మీ మధు. బీఆర్ఎస్ MLC Kavitha మరోసారి పార్టీ నాయకత్వంపై తీవ్ర విమర్శలతో విరుచుకుపడ్డారు. నాకు ఏకైక నాయకుడు kcr మాత్రమే అంటూనే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న అన్న కేటీఆర్ పై విమర్శల దాడి చేశారు. మీడియా చిట్చాట్లో MLC Kavitha సంచలన వ్యాఖ్యలు చేశారు. నేను kcr కు అంతర్గతంగా రాసిన లేఖను లీక్ చేసింది ఎవరో చెప్పాలని డిమాండ్ చేశారు. లేఖ లీక్ వ్యవహారంలో బీజేపీ కోవట్లు బీఆర్ఎస్ లో ఎవరని ప్రశ్నించారు. పార్టీ అంతర్గత సమస్యలను ఇంటర్నల్ ఫోరంలోనే మాట్లాడుకోవాలన్న ktr వ్యాఖ్యలను కవిత ఎద్దేవా చేశారు. ఫోరం లోపల ఏముందని, అందుకే బయట మాట్లాడుతున్నానని కవిత తెగేసి చెప్పారు. నా లేఖను లీక్ చేసిందెవరో చెప్పాలంటే గ్రీకు వీరుల్లాగా నాపైన విమర్శల దాడి చేస్తున్నారని మండిపడ్డారు కవిత. సొంత బిడ్డపై డబ్బులిచ్చి మరీ తిట్టిస్తున్నారని, అటువంటి బయటి వాళ్లపై ఎందుకు మాట్లాడడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ సోషల్ మీడియాలో నన్ను టార్గెట్ చేశారని, దేశం బయట సోషల్ మీడియా సెల్ పెట్టుకుంటాం, నీ మీద దాడులు చేస్తామంటే ఎలా అని, ఆ తెలివి ప్రతిపక్ష పార్టీలపై చూపించండి అని పరోక్షంగా ktr పై విమర్శలు స్పందించారు కవిత. నాకు వెన్నుపోటు రాజకీయాలు తెలియవని, ముందొకటి వెనకోటి ఉండదని, నేను kcr కంటే తిక్కదానని ఘాటు వ్యాఖ్యలు చేశారు. నా జోలికి వస్తే బాగుండదని, అసలే నేను మంచిదాని కాదన్నారు. ఇక kcr ను మేమే నడిపిస్తున్నామని కార్టూన్లు వేసుకొని చెప్పుకుంటున్నారని, kcr ను నడిపించేంత పెద్దవాళ్ళ మీరు అని కవిత ప్రశ్నించారు. గతంలో నేను 25 ఏళ్ల నుంచి మా నాన్నకు లేఖలు రాస్తున్నానని, వందల లేఖలు రాశానని, ప్రతిసారి లేఖ చూడగానే kcr చదివి చించేస్తారని, కానీ ఈసారి ఏమైందో ఆ లేఖ బయటకు వచ్చిందన్నారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి అడ్డుగా ఉన్నానని దూరం పెడుతున్నారని, బీజేపీలో బీఆర్ఎస్ ను విలీనం చేసేందుకు కుట్ర జరుగుతుందని, దీనిని తాను వ్యతిరేకిస్తూ ప్రశ్నిస్తున్నందుకే నన్ను దూరం పెడుతున్నారని కవిత ఆరోపించారు. తాను జైల్లో ఉన్నప్పుడే విలీన ప్రతిపాదన తెస్తే నేను అప్పుడే వ్యతిరేకించానని, తెలంగాణ సాధించిన పార్టీని మరో పార్టీలో విలీనం చేయాల్సిన అవసరం ఎందుకని వ్యతిరేకించడం జరిగిందన్నారు. మళ్లీ ఇప్పుడు బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కోసం 101% ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. నేను ఉంటే అది కుదరదని నన్ను kcr కు దూరం చేయాలని చూస్తున్నారని కవిత ఆరోపించారు. నాకు kcr మధ్య దూరం పెంచే కుట్రలు జరుగుతున్నాయని, నన్ను దూరం చేస్తే ఎవరికి లాభమో అందరికీ తెలుసన్నారు. కావాలనే నన్ను ఎంపీ ఎన్నికలో ఓడించారని కవిత ఆరోపించారు. కాంగ్రెస్ తో రాయబారాలు జరిపే అవసరం నాకు లేదని, నేను కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ సోయితో పాలన జరగట్లేదని, కొందరు kcr కింద ఉన్న వాళ్ళు సరిగ్గా పనిచేయడం లేదని కవిత ఆరోపించారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ట్వీట్లకే పరిమితమైతే ఎలా అని, ప్రభుత్వ వైఫల్యాలపై, ప్రజా సమస్యలపై పార్టీ కార్యక్రమాలు నిర్వహించడం లేదని ఆమె దుయ్యబట్టారు. నాకు నీతులు చెప్పే వారికి పార్టీని నడిపించే సత్తా ఉందా అని ఆలోచించుకోవాలని ఆమె ktr మీద ఇండైరెక్ట్ గా అయితే దుయ్యబట్టారు. పార్టీని నడిపించే తీరు ఇది కాదన్నారు. వరంగల్ సభ సక్సెస్ అయిందంటే జనం నవ్వుకుంటున్నారని కవిత తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పార్టీ చేయాల్సిన పని చేయకే జాగృతి నుంచి చేస్తున్నా అని, జాగృతిని సొంతగా డబ్బుతో నడిపిస్తున్నానని కూడా, వాళ్ళ డబ్బులు తీసుకోలేదని కూడా కవిత స్పష్టం చేశారు. ఇక పార్టీ కోసం చేయాల్సిన సగం పని నేను జాగృతి తరపున చేస్తుంటే నాపైన విమర్శలు చేస్తారా అని మండిపడ్డారు కవిత. నేను పదవి అడగలేదు, పైసలు అడగలేదు. తన వద్దకు వచ్చిన మధ్యవర్తులతో తాను అలా అడిగినట్లు ప్రచారం చేయిస్తున్నారని ఆరోపించారు. గతంలో జైలుకు వెళ్ళినప్పుడు నాపై ఆరోపణలు వచ్చినప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని కేసీఆర్ కు చెప్పగా ఆయన వద్దన్నారని కవిత వెల్లడించారు. నేను తెలంగాణ ఉద్యమ సమయంలో కడుపులో బిడ్డను పెట్టుకొని ఊరూరు తిరిగానని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తే ఈ బీఆర్ఎస్ ఏం చేసిందని ప్రశ్నించారు. మళ్ళా 2013లో మాట్లాడడం జరిగిందని, అయితే అప్పటి నుంచి వారితో మాటలు లేవన్నారు. అయినా కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావా అని, ఆ పార్టీ బాగుంటే, రాహుల్ గాంధీ బాగుంటే దేశంలో బీజేపీ ఇన్నిసార్లు గెలవదని కవిత అభిప్రాయపడ్డారు. నాకు కొత్త పార్టీ ఆలోచన ఎందుకని, ఉన్న పార్టీని కాపాడుకుంటే సరిపోతుంది కదా అని వ్యాఖ్యానించారు కవిత. తెలంగాణ సోయి కరువైంది. పార్టీ ప్రెసిడెంట్ కు నోటీసులు వస్తే లేని హంగామా, ఇతరులకు వస్తే ఎందుకని కవిత ప్రశ్నించారు. కేసీఆర్ కు నోటీసులు ఇచ్చినప్పుడు ఊరూరా నిరసనలు చేయాల్సింది కదా అని, ఆ పని ఎందుకు చేయలేదని కవిత నిలదీశారు. పార్టీలో కోవట్లు ఉన్నారని చెప్పినప్పుడు వారిని ఎందుకు పక్కన పెట్టడం లేదని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బిడ్డను పెట్టుకొని ఊరూరు తిరిగానని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తే బీఆర్ఎస్ ఏం చేసిందని ప్రశ్నించారు. మన పార్టీ నేతల కాలేజీలు కూలగొడుతుంటే ఏం చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ లో నాకు ఒకే ఒక్క నాయకుడు, అది కేసీఆర్ మాత్రమే అని, నాకు ఇంకెవరు నాయకులు లేరని, నేను ఎవరి నాయకత్వంలో పనిచేయబోనని, కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తానని పరోక్షంగా కేటీఆర్ నాయకత్వంపై తన వ్యతిరేకతను ప్రకటించారు. తాజా పరిణామాలపై కేసీఆర్ ను ఎప్పుడు కలిసేది ఇప్పుడే చెప్పలేనని, ఇందుకోసం నేను డేట్ లైన్ ఏం పెట్టుకోలేదని కూడా కవిత చెప్పుకొచ్చారు. ఒకవేళ కవిత తన తండ్రిని కలిస్తే ఏం జరుగుతుంది? నిజంగానే ఇంకొక పార్టీ పెట్టే ఆలోచనలో ఉందా, లేకపోతే ఇంకేం జరగబోతుంది? అయితే కొంతమంది ఎమ్మెల్యేలు కుటుంబంలో కలహాలు కామన్, అంత మాత్రాన పార్టీని వదిలి కవిత ఎటు వెళ్లరని చెబుతున్నారు. మరి చూడాలి ఏం జరగబోతుందా అని.